వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి ముందుకొచ్చినటువంటి వారిని ఆహ్వానించడానికి మండలంలో వెంకటాచలం మండలానికి మండల కేంద్రానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాల్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్థానిక నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజలు, పాత్రికేయ మిత్రులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం అనేటువంటిది రోజు రోజుకి ఎక్కువయ్యేటువంటి పరిస్థితి. రాష్ట్ర చరిత్రలో హామీ ఇస్తే దాన్ని నిలబెట్టుకోవాలనేటువంటి ఒక సాంప్రదాయాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. ఆ తర్వాత వచ్చినటువంటి ఏ ప్రభుత్వమైనా సరే చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా ఆరు వందల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు వందల హామీలు కూడా అమలు చేయకుండా ఈరోజు అన్ని రకాలైనటువంటి అన్ని వర్గాలను మోసం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ప్రతి హామీని అమలు చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తెలుగుదేశం పార్టీ నుంచి వలసలు ప్రారంభమయ్యాయి, కొనసాగుతున్నాయి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వానికి ఒక నిబద్ధత ఉంది, ప్రభుత్వ పరిపాలనకి ఒక నిజాయితీ ఉంది. దానివల్లనే ఈరోజు పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మనం అమలు చేసుకోగలుగుతున్నాం. ఒక్క ఉదాహరణ చూస్తే పెన్షన్ రెండు అనేక సందర్భాలు చెప్పాం. అది ఏంటి అనేటువంటిది నిన్న రుజువైంది. పాపం ఎవరు ఎంతమందిని తోలాలని ప్రయత్నించినా, ఎందుకంటే కూలికైతే వస్తాడు, పాపం ఏదో కాసేపు ఉండి పోషించుకుని పోతాడు. గొడవలకి పోరాటాలకి రమ్మంటే ఎవడు రాడు. అందుకని తెలుగుదేశం నాయకులు కూడా ఎందుకులే మనకి చంద్రబాబు లోపల వచ్చిన నష్టమేందని చెప్పి పిల్లల్లో పడుకున్నారు తప్ప, చంద్రబాబు అనేటువంటి వ్యక్తికి ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో సానుభూతి అనేటువంటిది కనిపించిందా ఒక్కసారి చూడండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు మీద హత్యా ప్రయత్నం జరిగితే ఆ రోజు సానుభూతి రాలే, ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు మీద సానుభూతి రాలేదు అంటే ఈ రోజు ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతున్నారు. అవును, జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినట్టుగా చంద్రబాబు రుజువైంది. ప్రభుత్వం ఈరోజు చర్యలు తీసుకునింది, అరెస్ట్ చేసింది, తీసుకొచ్చి న్యాయస్థానం ముందు నిలబెట్టింది. న్యాయస్థానం ముందు నిలబెట్టిన తర్వాత కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రత్యేక విమానాల్లో ఢిల్లీ నుంచి లాయర్లను తీసుకొచ్చి మీరు గంటల